లాస్ట్ లో చెప్తానని చెప్పేసి చెప్పాను. బెస్ట్ ఆఫర్ నేను రివీల్ చేస్తా ఉన్నాను. సెవెంటీన్త్ కి, ఈ ఆగస్ట్ సెవెంటీన్త్ కి మనది ఫస్ట్ యానివర్సరీ ఉంది. ఫస్ట్ యానివర్సరీ పురస్కరించుకుని ఈ ఆగస్ట్ సెవెంటీన్త్ నుంచి, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచే మనం ఇది ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్త్ వరకు, అంటే మీకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్త్ ట్వంటీ డేస్. ఈ ట్వంటీ డేస్ లో ఎవరైతే టెన్ థౌసండ్ కన్నా ఎక్కువ పర్చేస్ చేస్తారో, టెన్ థౌసండ్ కన్నా మినిమం టెన్ థౌసండ్ మన దగ్గర చాలా సింపుల్ గా అయిపోద్ది. టెన్ థౌసండ్ కన్నా ఎక్కువ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఒక కూపన్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. కూపన్ అంటే స్క్రాచ్ కార్డ్ లాగా కాదు, వందో యాభై కాదు, మనం కూపన్ అనేది ఇస్తాం. ఒక టూ ప్రైజెస్ మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసరికి మనం వన్ నైన్టీ లీటర్స్ ఫ్రిడ్జ్ ఇస్తా ఉన్నాం. సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ ఫ్రీగా ఇస్తా ఉన్నాం. ఏం కస్టమర్స్ దానికి ఎక్స్ట్రా పే చేయక్కర్లేదు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్త్ వరకు ఈ మధ్యలో ఎవరైతే పర్చేస్ చేస్తారో టెన్ థౌసండ్ కన్నా ఎక్కువ చేస్తే కనుక, ట్వంటీ థౌసండ్ చేస్తే టూ కూపన్స్, థర్టీ థౌసండ్ చేస్తే త్రీ కూపన్స్, ఫిఫ్టీ థౌసండ్ చేస్తే ఫైవ్ కూపన్స్, అలా మనం కూపన్స్ ఇస్తా ఉన్నాం. అవి లక్కీ డ్రా తీస్తా ఉన్నాం. లక్కీ డ్రాలో ఎవరిదైతే ఫస్ట్ నేమ్ వస్తుందో వాళ్ళకి ఫ్రీగా వన్ నైన్టీ లీటర్స్ ఫ్రిడ్జ్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. సెకండ్ ప్రైజ్ వచ్చేసరికి మనం థర్టీ టూ ఇంచెస్ టీవీ ఇస్తా ఉన్నాం. థర్టీ టూ ఇంచెస్ టీవీ ఇస్తా ఉన్నాం. దాన్ని కూడా విత్ వారంటీ ప్రొడక్ట్సే, వారంటీ లేని ప్రొడక్ట్స్ కాదు, లోకల్ ప్రొడక్ట్స్ కాదు, మనం బ్రాండెడ్ ఇస్తా ఉన్నాం, విత్ వారంటీ ఇస్తా ఉన్నాం. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసరికి మనం ఫ్రిడ్జ్ ఇస్తా ఉన్నాం. సెకండ్ ప్రైజ్ వచ్చేసరికి థర్టీ టూ ఇంచెస్ టీవీ ఇస్తా ఉన్నాం. కస్టమర్స్ గమనించండి, సెప్టెంబర్ ఫిఫ్త్ న మనం ఈ ట్వంటీ డేస్ అయిపోయిన తర్వాత సెప్టెంబర్ ఫిఫ్త్ న మనం లెవెన్ ఓ క్లాక్ కి డ్రా తీస్తా ఉన్నాం. సెప్టెంబర్ ఫిఫ్త్ న లెవెన్ ఓ క్లాక్ కి మనం డ్రా తీస్తా ఉన్నాం. ఈ డ్రాలో కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పాల్గొనవచ్చు. ఎవరైనా దూర ప్రాంతాల వాళ్ళు మీరు పాల్గొలేకపోతే కనుక మేము డ్రా చేసి ఎవరికి వచ్చింది ఏంటనేది మేము కూడా రివీల్ చేస్తాం. లేదంటే మీకు వీడియో షూట్ చేస్తాం, ఆ వీడియోని మీకే పంపిస్తాం. ఇది చుట్టాలకి ఇచ్చేసారేమో, బంధువులకి ఇచ్చేసారేమో, కస్టమర్స్ కాదేమో, ఇలా మీరు ఎవరు కూడా పడొద్దు. ఇది జెన్యున్ జెన్యున్ గా మన కస్టమర్స్ కి ఓ సంవత్సరం మీరు మా మా వ్యాపారానికి ఎంతగానో హెల్ప్ చేశారు కనుక, మా అభివృద్ధికి మీరు ఎంత తోడ్పడ్డారు కనుక మేము మీకు ఇది ఇచ్చేటువంటి చిరు కానుక శ్రీ శారద ఎలక్ట్రానిక్స్ నుంచి. ఫస్ట్ ఫ్రిడ్జ్ ఫస్ట్ ఫస్ట్ వచ్చేసరికి ఫ్రిడ్జ్ ఇస్తా ఉన్నాం. సెకండ్ ప్రైజ్ వచ్చేసరికి మనం.